హాయ్ అండి. ఈరోజు అయితే దివిలి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. కా- బండి పార్కింగ్ అయితే చాలా దూరాన్ని ఇచ్చారు. అక్కడ నుండి నడుచుకుంటూ వస్తుంటే దారిలో చిన్న ట్యాప్ కనిపించింది. ఇంకా కాలు కడిగేసుకుని మేమైతే గుడికి బయలుదేరామన్నమాట. ఇక్కడ మనకి బొమ్మలు కానీ, హెయిర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ చాలా అంటే చాలా సేల్ చేస్తారు. ఇష్టమైతే తీసుకోవచ్చు, కష్టమైతే మానేయచ్చు అనమాట. అయితే నేను టూ మంత్స్ బ్యాక్ వెళ్ళానండి. అప్పుడు మనకి కొబ్బరికాయ చాలా రీజనబుల్గా ఉంది. ఈరో ఇప్పుడు కార్తీక మాసం కదా, సో నాకు కొబ్బరికాయలు చాలా అవసరం ఉంటాయి, ఎక్కువ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో వెళ్ళాను. కాకపోతే ఇక్కడ వచ్చి ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ అంట. ఇంకా నేనైతే తీసుకోలేదండి. మన ఇంటి దగ్గర కూడా మనకి కొంచెం చౌకగా ఉంటాయేమో అనిపించింది. ఇంకా లైన్లోకి అయితే నుంచున్నాం అనమాట. అయితే ఇక్కడ లైన్స్ అయితే మూడు విధాలుగా ఉంటుందండి. ఒకటి ట్వంటీ రూపీస్, ఫ్రీ దర్శనం ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనకి ఇక్కడైతే ఇలాగ మూడు విధాలుగా ఉంటుందండి. ఇక్కడ మనకి వెంకన్న బాబు నామాలు కూడా పెడతారు. చాలా అంటే ఆ నామాలు పెట్టుకోగానే మొహంలో ఒక నిండు కళ వచ్చేస్తుంది అనమాట. ఇది అయితే శివాలయం అనమాట అండి. మనం లైన్లోకి వెళ్ళిపోయాం కదా, అందుకని శివాలయంలో దర్శనం అయితే చేసుకోలేదండి. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారనమాట అండి. ఇగోండి ఈయనండి నామాలు పెట్టేది. చాలా మంచిగా ఆ నామం పెట్టగానే కూడా ఫేస్లో అదొక తెలియలేని గ్లో వచ్చేస్తుంది అనమాట. ఇంక గుళ్ళోకి అయితే వెళ్ళాను కానీ ఇంక గుళ్ళో వీడియో తీయలేదండి. ఇంకా భోజనాల లైన్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎవ్రీ సాటర్డే మనకి నిత్య అన్నదానం జరుగుతుంది అనమాట. ఇక్కడైతే భోజనం చేసి ఇంటికైతే.